హాయ్, నేను లక్ష్మిని. ఈరోజు కార్తీక పున్నం కదండి. దేవునికి ప్రసాదం కొరకు నేను ఈ రవ్వ ప్రసాదం చేస్తున్నాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో 3 స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు, ఎండి ద్రాక్ష వేసుకొని ఇది కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత తీసి ఇది పక్కన పెట్టేసి అదే నెయ్యిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసుకొని ఇది కూడా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా కలర్ వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయించుకున్న దాంట్లో 2 కప్పుల వాటరు, ఒక కప్పు పాలు పక్క పొయ్యిన మరిగించుకున్నాయండి. ఇవి పోసేసుకొని కలిపేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వకు 3 కప్పుల వాటర్ సరిపోతుంది. అదే గోధుమ రవ్వ అయితే లావుగా ఉంటుంది కాబట్టి 4 కప్పుల వాటర్ పోసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇది దగ్గరికి ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దానికి 1 కప్పు చక్కెర, ఈ రవ్వకు ఈ 1 కప్పు చక్కెర సరిపోతుంది. అదే లావు రవ్వ అయితే కప్పున్నర వేసుకోవాలి. ఇది 3 కప్పుల వాటర్ పోస్తున్నాం కాబట్టి 1 కప్పు చక్కెర సరిపోతుంది. ఇలా కలుపుకున్న దానికి 3 స్పూన్ల నెయ్యి, 3-4 స్పూన్లు వేసేసుకొని ఇది కలుపుకోవాలి. ఈ నెయ్యి కూడా మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అలా అంత వేసుకోండి. ఇలా కలిపేసుకొని దీనికి కలరు, ఇది కూడా మీ ఇష్టం, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వద్దు. ఇలా కలర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకొని ఏ వేయించిన జీడిపప్పులు, ఎండు ద్రాక్ష, యాలకుల పొడి వేసి అంతేనండి. ఎంతో తొందరగా అయిపోయే ఈ ప్రసాదం రవ్వ కేసరి చాలా టేస్ట్గా ఉంటుంది. తొందరగా అయిపోయే ప్రసాదం కదండి ఇది. మీరు లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు దేవునికి కూడా పెట్టేస్తున్నాను. దేవుని పూజ అయిన తర్వాత మేము అభిషేకానికి కూడా వెళ్తున్నాము. ఈ ప్రసాదం తీసుకొని వెళ్తున్నాను. ఇంతేనండి.